పొగలు పొగలు తప్పితే రాత్రి ఉందండి మనకి పొగలే కదా జీవితం అంతా ఇప్పుడు పబ్బులు క్లబ్బులు అన్నీ వచ్చాక రాత్రి జీవితం కూడా మొదలైంది లేకపోతే ఇదివరకు పగలే జీవితం అండి రాత్రి ఒకటి ఉండి మన విద్వాన్ విశ్వంగారని ఒక ఆయన కవిత రాస్తాడు గూటిలో పెట్టి నోటిలో పెట్టి అంటాడు గూటిలో దీపం పెట్టేవారు పొర నోటిలో మొద్దట్టుకునేవారు పడుకునేవారు ఇంక మాట్లాడేవారు కాదు రాత్రి అంటే ప్రశాంతం ఇప్పుడు జరగకూడదు అనేది రాత్రే జరుగుతున్నాయి అసలు పగల కంటే రాత్రే ఎక్కువైపోయింది మనకి ఈ రాత్రి జీవితం నుంచి మళ్ళీ పగటి జీవితానికి మనం మారాలండి దివాకరహ అంటే అర్థం అది రాత్రి అయింది అంటే పడకే అంతే ఎనిమిది గంటల పడక ప్రతి మనిషికి అవసరం అండి ఇవాళ యువతరం గమనించాలి పడుకోవట్లేదు వీళ్ళు ఎవరు ఒంటి గంటకు పడుకుంటారు అలాగనే ఎనిమిది గంటల పడకొని తొమ్మిదింటికి లేస్తారు రెండు దరిద్రపు లక్షణాలు పదింటికి పడుకోవాలి ఐదింటికి లేవాలి పోనీ పదకొండు అయింది ఆరింటికి లేదు అదేమిటి ఒంటి గంటకి పడుకోవడం ఏంటి పోనీ పని ఏదన్నా అత్యవసరం ఉంటే వేరండి ఒట్టి ఫోన్లు చూసుకుంటూ మెసేజ్లు పంపుకుంటూ కూర్చోవడం ఏం కర్మ మాది బెడ్ టూ పెట్టండి టు టూ అని ఇంగ్లీష్ వాళ్ళు కూడా చెప్పారు ఆ విషయాన్ని